హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం పచ్చిమిర్చితో పచ్చడండి. ఇది చాలా టేస్టీగా, చాలా స్పైసీగా, చాలా బాగుంటుందండి. ఇప్పుడు చలికాలం కదా, సో ఒక్క స్పూన్ వేసుకొని తిన్నారనుకోండి, ప్లేట్ మొత్తం రైస్ తినే వచ్చండి. అంత రుచిగా, అంత స్పైసీగా ఉంటుంది. సో ఇంత స్పైసీ అండ్ టేస్టీ అయిన పచ్చిమిర్చి పచ్చడి తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా కడాయి పెట్టుకున్నామండి స్టవ్ మీద. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. One and half tablespoon అంత ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ శనగపప్పు, పావు స్పూను మినప్పప్పు, జీలకర్ర పావు స్పూన్, వీటిని ఒకసారి కలుపుదామండి. ఈ శనగపప్పు బాగా కొంచెం దోరగా వేగాలండి. సో వేగింది కదా, ఇప్పుడు మనం కప్పు తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకున్నాం. ఒక్కసారి కలుపుదాం. ఇందులో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు ఒకసారి కలుపుదామండి. అలాగే ఇందులో ఇప్పుడు మనం ఒక కప్పుడు టొమాటో ముక్కలు వేసుకుందామండి. కట్ చేసుకున్న టొమాటో ముక్కలు ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. పచ్చిమిర్చి పచ్చడి కదండి, మరీ ఘాటుగా ఉంటుంది. సో ఆ ఘాటుని తగ్గించడం కొరకే కొంచెం టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలండి. లేదంటే పచ్చిమిర్చి ఘాటుకి కడుపు మంట అనేది వచ్చేస్తుంది కదా. సో ఇదైతే ఒక్క స్పూన్ వేసుకుంటే మనం ప్లేట్లో సగం అన్నం తినే వచ్చండి. అంత స్పైసీగా, అంత టేస్టీగా చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి పచ్చడి. రోట్లో వేసి రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. ఆ ఘాటును తగ్గించడం కొరకే మనం ఈ టొమాటో ముక్కలు వేసుకోవడం. అచ్చంగా పచ్చిమిర్చితోటే చేసుకుంటే కొంచెం కడుపు మంట అనేది వచ్చేస్తుంది కదండి. సో ఒక కప్పు టొమాటోలు, అలాగే ఒక కప్పు పచ్చిమిర్చి. ఎక్కువ స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు, కారం ఎక్కువగా తినేలా తినేవాళ్ళు కొంచెం టొమాటో ముక్కలు తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందామండి, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి ఒక్క నిమిషం పాటు. కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం కొత్తిమీర కాడలతో, అంటే పచ్చడే కాబట్టి కొంచెం కాడలు ఉన్నా ఏం పర్వాలేదండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకుందాం. మళ్ళీ అంతా ఒకసారి కలుపుకుందామండి. సో ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి మగ్గే వరకు. సో ఒక్క రెండు నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. సో పచ్చిమిర్చి కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుందామండి. ఈ మాత్రం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు.
ఒకసారి కలుపుకుందామండి. సో మనకి టొమాటో పచ్చిమిర్చి రెండు కూడా మగ్గాయి కదండి, మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో ఇప్పుడు ఇది చల్లారింది కదండి, మనం మిక్సీలో వేసి మిక్సీ చేసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. సో ఇదంతా మిక్సీ జార్లో వేసుకొని సో కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకోవాలండి. అలా అయితే మనకి చాలా రుచిగా ఉంటుంది. ఫైన్ పేస్ట్లా చేసుకోకూడదండి. సో అలాగే ఇందులోకి ఒక మూడు వెల్లుల్లి పలుకులు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందామండి. సో మిక్సీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీనికి కొంచెం తాలింపు వేసుకుందాం. సో ఇప్పుడు ఇందులోనే ఇదే కడాయిలోనే ఆయిల్ వేసుకుందామండి తాలింపుకి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందామండి. అలాగే వెల్లుల్లి పలుకులు, అలాగే రెండు ఎండుమిర్చి ఒకసారి కలుపుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు, నెక్స్ట్ చిటికెడు ఇంగువ. సో వీటన్నిటిని కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఈ పచ్చడి కూడా ఇందులో వేసుకుందామండి. అలాగే నచ్చితే మన ఇష్టం అండి, కొంచెం పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, సన్నగా కట్ చేసుకొని. సో ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. చిన్నగా కట్ చేసుకుంటే మనకి ఆనియన్స్ బాగుంటాయండి. సో మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చక్కగా రైస్లో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని. ఓకేనండి, ఈ సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఒక్క స్పూన్తో మనం ప్లేటెడ్ అన్నం తినేవచ్చండి, అంత స్పైసీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఓకేనండి, మన పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. స్పైసీ అండ్ టేస్టీ అయిన పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక కొంచెం నెయ్యి వేసుకొని ఒక రెండు ముద్దలు తిన్నారనుకోండి, ఇప్పుడు సీజన్ కూడా చాలా కూల్గా ఉంటుంది కదా, చాలా హాట్గా స్పైసీగా ఉంటుంది. సో వన్ స్పూన్తో మనం కంచం కంచం అన్నం లాగించేయచ్చండి. వన్ స్పూన్తో అన్నం మొత్తం తినేయవచ్చు, అంత రుచిగా ఉంటుంది. సో సో మరి ఈ పచ్చిమిర్చి పచ్చడి మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీలైతే వీలైతే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో ఇంకో సరికొత్త రెసిపీతో కలుద్దాం.